నేనే సిగరెట్ ఉంది, కింద పడిపోయింది, చెప్ ఏమో ఒకటి కాదు ఇంకోటి, ఇంకో సిగరెట్ లేదు, అదే తీద్దాం అనుకున్నాను, దొరకలే. చీ అమ్మ జీవితం, ఉన్న ఒకదాన్ని కూడా పాడు చేసుకున్నానే. అది కాళ్ళ మొక్కు దొరుకుతుంది అనుకుంటే కాళ్ళ పోయింది. ఆడి మీద కోపం వచ్చి చెప్పేసిరా, చెప్పు పోయింది. ఇప్పుడు ఒక చెప్పు ఉంది, ఇస్త్రీ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలి, అది ఛాన్స్ లేదు. నా జీవితం నాకే అర్థం కావట్లే. ఏం పర్లేదు, ఏ రూపాయి కింద పడింది, రూపాయి తీసుకున్నా అంటే అది కూడా పోతుంది. ఆ రూపాయి కోసం వెళ్తే అది ఆగట్లేదు. ఎలాగైనా రూపాయి కావాలి, కింద నుంచి చూస్తానేమో అనుకుంది. నా బాధ తెలియదు కదా, అది కదా. ఏం పర్లేదు, కొట్టినా రూపాయి కావాలా. ఇప్పుడు ఆ రూపాయి ఇంపార్టెంట్. చూడండి, చెక్ అయినా వదిలేదు, కొట్టినా పర్లేదు చంపినా పర్లేదు. పాపం జాలిపడ్డారు, అయ్యో ఏదో తెచ్చిపోయింది. ఆ వీడు మళ్ళీ వెనకాల వస్తున్నాడు, చెప్పు తీసేసరికి రూపాయి దొరికింది. అది అది కావాలా, ఆ దానికోసమే వెనకాతలు వస్తున్నారు. ఓ అవునా, ఓకే, దానికి ఇంత బొక్క పడింది, అయినా పర్లేదు, బురద అంటుకుంది, అయినా రూపాయి పది రూపాయలు కావాలా. ఆహా, జీవితంలో ఎన్నో కోట్లు సంపాదించిన ఆనందం కలిగింది నాకు. ఇప్పుడు దాన్ని తీసుకొని ఎక్కడికి వెళ్తాను చూడండి. రొట్టె కొనుక్కున్నాను, అది కింద పడిపోయింది, తీసుకోవచ్చు కదా, ప్రెస్టేజ్ విషయం. కింద పడింది ఎవరో చూసారు, తీసుకోలే. రూపాయి ఉంది, లేవు మన దగ్గర లేవు. మళ్ళీ లోపలికి వచ్చాను, చిల్లర ఉంది కొంచెం, దానికి ఏమైనా రొట్టె దొరుకుద్దేమో అని. నువ్వు అవకాశాన్ని తీసుకోలేదనుకో, ఆ తీసుకొని పోతుంది. ఏం ముందే తీసుకోవచ్చుగా, ఉన్న రొట్టి పోయింది, ఆపర్చునిటీ ఇంకోటి దొరికిపోయింది. అక్కడి నుంచి బురదలో పడ్డా, జీవితం ఏం అర్థం కాలే. చివరికి జనాల్లో నేను నేను అన్న ప్రెస్టేజీ, నాకు ఏదీ లేదనుకున్న నేను చివరికి జనాలు గుర్తించలేని పరిస్థితి దిగజారిపోయాను. జాలి పడుతున్నారు జనాలు నన్ను చూసి. చివరికి కామెడీ యాక్టింగ్ చేశారు జోకర్ కింద చేసి నవ్వుకుంటున్నారు. You are the joker, you are joker.
కళ్ళు లేకపోయినా ప్రపంచాన్ని చూడొచ్చు, కాళ్ళు లేకపోయినా పరిగెట్టొచ్చు, చేతులు లేకపోయినా రాయొచ్చు. ఇది ఎవరికి బాగా అర్థం అవుతుందో ఖచ్చితంగా వాడి ఫ్యామిలీ కోసం ఏదో ఒకటి చేస్తాడు. ఫ్యామిలీకి చేయకపోయినా తన కోసం తను ఏదన్నా చేసుకుంటాడు అద్భుతంగా.